అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయం. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు ఆదివారం అమావాస్య రోజు ఒక దీపం వెలిగిస్తే ఒక మనిషి ఒక అంటే ప్రాబ్లమ్స్ తోటి ఒక దిష్టి దోషం అని, శని దోషం అని, ఇప్పుడు నరఘోష, ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, పిల్లల మాట వినకపోవడం, ఇవన్నీ అంటే మనం ఒక మనిషిగా మనం ఆలోచిస్తే అవన్నీ కష్టాలే అనుకుంటాం కదా. ఆ బాధలకి ఇప్పుడు అమావాస్య రోజు కానీ లేకపోతే బహుళ అష్టమి రోజు కానీ కూష్మాండ దీపం వెలిగిస్తే ఈ బాధల అన్నిటికీ కొంత ఉపశమనం అనేది దొరుకుతుందండి. ఏదైనా భక్తి శ్రద్ధ ముఖ్యమట. ఏదైనా భక్తి శ్రద్ధ లేకుండా అయితే మాత్రం అది ఏ పని కూడా అది సక్సెస్ కాదని నేను నమ్ముతాను అనమాట. ఇప్పుడు అసలు కూష్మాండ దీపం అంటే ఏంటంటే, గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయ అంటే తీసుకొచ్చి అది కట్ చేసి ఇంట్లోని అంటే అమావాస్య రోజు కానీ లేకపోతే బహుళ అష్టమి రోజు కానీ వెలిగిస్తే తప్పకుండా ఈ బాధలు తీరుతాయి. అవి ఎలా వెలిగించాలి, అసలు ఏం చెయ్యాలనేది నేను ఈ వీడియోలోనే చెప్తాను. ఓ పక్క నేను వేరే వీడియో వెళ్తుంది కదా, ఇప్పుడు నా మాట వినిపిస్తుంది కదా, ఆ వీడియో ఏంటంటే ఇది అంటే కాలభైరవ టెంపుల్ అన్ని చోట్ల ఉండవు కదా. ఇది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న టెంపుల్ ఎక్కడంటే సింహాచలం వెళ్ళే ఉంటారు కొంతమంది. సింహాచలం అంటే కొండ మీద ఉంటుంది, ఇది కింద అండి అడవివరం అని ఉంటుంది. ఒక చాలా అంటే నడవాలన్నమాట. ఇన్నాళ్ళంటే కార్లు వెళ్ళేవి, ఇప్పుడు చాలా రష్ పెరిగిపోయింది అనమాట. ఇప్పుడు అక్కడ ఎవ్వరు ఒక్కరు కూడా ఉండేవారు కాదు మేము కొత్తలో వెళ్ళేటప్పుడు జనాలు. ఇప్పుడు కాలభైరవుడికి ఇలా అంటే పూజలు చేయడం ఎక్కువ అయ్యాయి. ఇప్పుడు అమావాస్య రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదండి, రష్ చాలా ఉంటుందన్నమాట. అందుకే కొద్దిగా మీకు ఆ వీడియో చూపిద్దామని, అంటే కొంతమంది అంతవరకు వెళ్ళలేరు కదా, అందుకు కొంచెం నేను ఆ వీడియో చూపిస్తున్నాను. అయితే కూష్మాండ దీపం ఎలా పెట్టాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఆ రోజు ఏం చేయాలనేది కూడాను. వీడియో అయితే ఫుల్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అయితే ఈ గుమ్మడికాయ దీపం ఎలా పెట్టాలనేది చెప్తానన్నాను కదా. అమావాస్య రోజు కానీ బహుళ అష్టమి రోజు కానీ, బహుళ అష్టమి అంటే కృష్ణపక్ష అష్టమి రోజు అండి, కాలభైరవుడికి చేస్తే తప్పకుండా తీరుతుందన్నమాట మన కష్టాలన్నవి. అయితే ఏం చేయాలి అంటే ఒక చిన్న గుమ్మడికాయ తీసుకొస్తారు, అది కట్ చేసి అందులో ఉన్న గింజలు పిక్కలు అంటే గింజలు ఆ గుజ్జు తీసేయాలి. తీసిన తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత నల్ల నువ్వుల నూనె పొయ్యాలండి. తర్వాత పెద్ద ఒత్తు వేసి వెలిగించాలి. తర్వాత పంచోపచార పూజ చేయాలన్నమాట. ఇది చెప్పాను కదా, అష్టమి రోజు చేయాలి, అమావాస్య రోజు కూడా చెయ్యొచ్చు.
అయితే ఇది అంటే టైమింగ్స్ ఎలా అంటే తెల్లవారుజామున 4:30 నుండి 6 లోపే, 6 మధ్యలో చేయాలన్నమాట. తెల్లవారుజామున సంకల్పం చెప్పుకోవాలి. మీ కోరిక ఏంటనేది ఆచమనం చేస్తాం కదా, అది సంకల్పం చెప్పుకొని మనం ఈ దీపం అనేది వెలిగించాలి. ఖర్జూరం, ఎండి ఖర్జూరం నైవేద్యం పెట్టాలండి. అయితే ఆ రోజు అయితే 11 సార్లు కాలభైరవ అష్టకం ఆ రోజు చదవాలి. ఉపవాసం ఉండాలండి. ఉపవాసం అంటే ఇప్పుడు కొంతమంది ఉండలేరు కనుక ఏం చేస్తారు అంటే జ్యూసులు కానీ పాలు కానీ ఏమైనా తీసుకోవచ్చు మాట. నైట్ ఏదైనా లైట్ ఫుడ్ మాట, అది ఉల్లి వెల్లుల్లి లేకుండా తీసుకోవాలి. అలా ఉపవాసం ఉండి ఇలా ఈ కష్టాలు ఉన్నవాళ్ళు ఎన్ని అమావాస్యలు చేయాలి, ఎన్ని అష్టములు చేయాలి అని అంటే డౌట్ వస్తుంది కదా. కొంతమంది అమావాస్య రోజే మొదలు అంటే అమావాస్యలు చేస్తామంటే 19 అమావాస్యలు చేయాలి. లేదు బహుళ అష్టమి రోజులు చేస్తామంటే 19 అష్టములు చేయాలన్నమాట. ఏదో ఒకటి మనం చెయ్యొచ్చు, రెండూ అవసరం లేదండి. అలా చేస్తే తప్పకుండా మీ కోరికలు అనేది తీరుతుంది అన్నమాట. చెప్పాను కదా, ఏదైనా భక్తి శ్రద్ధ ముఖ్యమండి. ఇప్పుడు మీరు ఆ గుడి చూస్తున్నారు కదా, ఇది సింహాచలం ఎక్కడ అంటే కొంతమంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి ఇది వైజాగ్లోని విశాఖపట్నంలోని సింహాచలం టెంపుల్ ఉంది కదండి, ఆ పక్కనే అడవివరం అని ఉంటుంది. అక్కడ కాలభైరవ టెంపుల్ అంటే ఏ ఆటో వాళ్ళైనా తీసుకెళ్తారు. కానీ ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే ఒక్కసారైనా చూడవలసిన గుడి అండి. అది చాలా బాగుంటుంది. ఇన్నాళ్ళు చాలా బాగుండేది, మేము దగ్గరికి వెళ్ళే వాళ్ళం. ఏంటంటే అసలు జనాలు ఉండేవారు కదా, హాయిగా ముట్టుకునే వాళ్ళం. ఇంకా అలా ఇప్పుడైతే కొంచెం చాలా రష్ పెరిగిపోయింది అనమాట. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళిన వీడియోయే నేను పెడుతున్నాను. ఇది ఇలా అంటే మీరు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇందులో కూడా చూసి ఒక లైక్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్. ఏదైనా డౌట్ ఉంది అంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థం అవుతుంది అన్నమాట. ఇంకా అంటే మీరు కామెంట్ కూడా చెయ్య అవసరం లేదు, అంత వివరంగా చెప్పాను. ఫుల్ వీడియో చూడండి.